Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. సిద్ధుకు school ఉన్నప్పుడు ఫైవ్ థర్టీ కల్లా లేచేదాన్ని. ఒక వన్ ఇయర్గా అసలు ఎందుకో హెల్త్ సపోర్ట్ చేయటం లేదు, లేకపోతే నేనే బద్దకిచ్చానో తెలియదు కానీ నిద్ర లేవలేకపోతున్నా. బట్ నేను ఒక టెన్ డేస్గా బాగా అలవాటు చేసేసుకున్నాను. ఫైవ్ థర్టీ కల్లా ఎట్లయినా లేవాలి అని స్ట్రాంగ్గా మైండ్ మేకప్ చేసుకున్నా. అండ్ నేను at least by quarter to six లేవగలుగుతున్నా అనమాట. ఒక్కొక్కసారేమో ఎర్లీగా మెలకువ వచ్చేస్తుంది, ఒక్కొక్కసారి లేట్ అవుతుంది. కానీ పొద్దున్నే లేచినందువలన పూజ అయిపోతుంది, వంట అయిపోతుంది. ఇదిగోండి మా హస్బెండ్ని కూడా నేను చక్కగా ఆఫీస్లో డ్రాప్ చేసేసి వచ్చాను. అంటే తను ఒక త్రీ ఫోర్ డేస్ అట్లా వెళ్ళాల్సి వచ్చిందనమాట ఆఫీస్కి. మార్నింగ్ ఏమో సిద్ధుకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసి పంపించేసా. అండ్ సాంబార్ చేద్దాము అని చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత ప్లాన్ చేసుకున్నాను. రాడిష్ సాంబార్ ప్రిపేర్ చేశాను. రాడిష్ సాంబారు బాగుంటుందన్నమాట టేస్ట్. అంటే ఆ స్మెల్ నచ్చిన వాళ్ళకైతే ఇష్టం ఉండదు, తినే వాళ్ళకి బాగా నచ్చుతుంది. దోశలోకి బాగుంటుంది అని చెప్పి చట్నీ బదులు ఇది వేసేసుకున్నా. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత చాలా టైం ఉందన్నమాట. ఇంకా ఏదో ఒకటి చేద్దాము చేద్దాం అని ఆలోచిస్తుంటే సిద్ధు స్నాక్స్ గుర్తొచ్చాయి. సరే ఇప్పుడు నేను ఒక ఫ్రైడ్ ఐటెం చూపిస్తాను. అది సేమ్ Kurkure లాగా ఉంటుంది.
టైం స్టిల్ ఇంకా టెన్ అయింది. నా పనంతా ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. ఇంట్లో బెడ్ సర్దాలి యాక్చువల్లీ. నేనైతే ఇంకా పని వదిలేసి ఇవాళ ఇంకొక పని చేద్దాం అనుకుంటున్నా. ఏంటంటే సిద్ధుకి స్నాక్ ప్రిపేర్ చేయాలి. తను ఈవినింగ్ వచ్చేసరికి అప్పటికప్పుడు చేయాలి అని అంటే you know lunch తర్వాత బాగా డ్రౌజీగా ఉంటుంది. అండ్ ఎటు కాని టైం అనమాట. ఆ లంచ్ తర్వాత కొంచెం అలాంటివన్నీ చేయాలంటే కష్టం అనిపిస్తుంది.
తనేమో
తనేమో స్నాక్స్ కోసం వెయిట్ చేస్తున్నాడు. సరే రాగానే జ్యూస్ ఇచ్చేస్తున్నా, ఏదో ఫ్రూట్స్ పెడుతున్నా, కానీ లైక్ సాలిడ్ ఫుడ్ ఏదైనా ఉంటే బాగుంటుంది కదా అన్నట్టు ఇవాళ దాన్ని ఏమంటారో తెలియదు కానీ పాపడి చాట్కి యూజ్ చేసే పూరీస్ లాగా ఉంటాయి కదా, ఫ్లాట్వి గట్టివి, అవి చేద్దాం అనుకుంటున్నాను. అది యాక్చువల్లీ ఇంతకు ముందు నేను పాపడి చాట్ చేసేదాన్ని అనమాట. అప్పుడు ఓన్లీ మైదాతో చేసేదాన్ని. బట్ ఇప్పుడు మన హెల్దీ వర్షన్లో కొంచెం మైదా కూడా యాడ్ చేసినా సరే రైస్ ఫ్లవర్, వీట్ ఫ్లవర్ ఇవన్నీ వేస్ట్ చేద్దాం అనుకుంటున్నా. నేను చూపిస్తా ఏమేమి యాడ్ చేశాను అనేది.
Ceramic jar తీయాలి అని అంటే ఖచ్చితంగా స్టూల్ వేసుకోవాలి. బుడ్డి స్టూల్ ఒకటి నేను రీసెంట్గా తీసుకున్నా అనమాట.
ఈ పెద్ద జార్లో గోధుమ పిండి పెట్టాను. ఈ జార్స్ గురించి డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఒక వీడియోలో ప్రొవైడ్ చేశానండి. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవారు చెక్ చేయొచ్చు. ఇప్పుడు చూపించబోయే రెసిపీకి మనం కావాల్సిన పిండ్లు యాడ్ చేసుకోవచ్చండి. ఎక్కువగా గోధుమ పిండి ఉంటే టేస్ట్ బాగుంటుంది. మైదా ఆప్షనల్. చాలామంది ఈ రోజుల్లో మైదా వేసుకోవడానికి ఇష్టపడలేదు కాబట్టి స్కిప్ చేసేయండి. నేనైతే మైదా వేస్తున్నాను. నెక్స్ట్ క్వాంటిటీస్ వచ్చేసరికి మనం ఒక త్రీ కప్స్ పెట్టుకుంటే సరిపోతుంది. Large, medium, small. So large దాంతో ఫస్ట్ గోధుమ పిండి తీసుకున్నా, ఎందుకంటే అది ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మైదా ఏమో ఒక గుప్పెడు వేసుకున్నా సరిపోతుంది అనమాట. రైస్ ఫ్లవర్ ఏమో స్మాల్ కప్తో తీసుకున్నాను. మీడియం కప్ తోటి మీకు ఇష్టమైన హెల్దియర్ వర్షన్లో ఉండే ఫ్లవర్ ఏదైనా తీసుకోండి. అంటే లైక్ జొన్నపిండి, రాగిపిండి, సజ్జలు, సామలు, ఇలా ఏదో ఒకటి మిల్లెట్స్తో కూడా పిండి చేస్తున్నారు కదా, అవైనా తీసుకోవచ్చు. తర్వాత కొద్దిగా ఉప్పు అండ్ వాము వేసాను. మంచి ఫ్లేవర్ కోసము, క్రిస్పీనెస్ కోసం బటర్ యాడ్ చేయండి. యూజువల్గా షాప్లో చేసే ఇలాంటి సేవరీస్ అన్నిట్లో కూడా డాల్డా వేస్తూ ఉంటారు, లేకపోతే నూనె వేసి కలిపేస్తారు. కానీ బటర్ వేసుకొని కలుపుకోండి, ఎంత టేస్టీగా ఉంటుందో అసలు. ఒకవేళ ఇష్టం లేదు అంటే టోటల్లీ స్కిప్ చేసేయచ్చు. అండ్ వాము ప్లేస్లో మీకు కావాలంటే జీలకర్ర కూడా కొంచెం కచ్చపచ్చగా దంచి వేసేసుకోవచ్చు. కానీ దీనికి ఉండే రుచి చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. వామే పోనీ ఇష్టం లేకపోతే కొంచెమైనా అట్లీస్ట్ ఒక వన్ ఆర్ టూ పించెస్ అయినా వేసుకోవడానికి ట్రై చేయండి. బటర్ వేసిన తర్వాత చేతితోటి ఇలా నలుపుతూ ఉంటే పిండికి అక్కడక్కడ కోట్ అవుతూ ఉంటుందన్నమాట. తర్వాత ఏమవుతుందంటే మనం ఫ్రై చేసినప్పుడు చిన్న చిన్న బబుల్స్ లాగా అక్కడక్కడ తెలుస్తూ ఉంటుంది. అండ్ మనం తినేటప్పుడు కూడా ఆ బటర్ టేస్ట్ ఖచ్చితంగా నోటీస్ చేస్తాము. నెక్స్ట్ పిండిలో వాటర్ యాడ్ చేసుకొని, మామూలు వాటర్ సరిపోతాయండి, హాట్ వాటర్ అవసరం లేదు. గట్టిగా కలుపుకోవాలి. మెత్తగా కలిపితే మనం చపాతీ చేసినప్పుడు అంటుకుపోతుంది. ఆ బిళ్ళలన్నీ కూడా విడివిడిగా తీస్తాం కదా, ఆ తీసేటప్పుడు సరిగ్గా రాకపోతే మన ఫింగర్ ఇంప్రెషన్స్ పడుతూ ఉంటాయి. ఒక్కొక్క ఒక్కొక్క చోటేమో నొక్కుకుపోయి ఉంటుంది, ఒక్కొక్క చోట నార్మల్గా ఉంటుంది. సో పిండి గట్టిగా కలుపుకోవాలి. తర్వాత మనం చపాతీ చేసినప్పుడు కూడా at least two MM thickness ఉండేటట్టు చూసుకోండి. అలా చేస్తే చపాతీ పీటకి అంటుకోకుండా ఉంటుందన్నమాట. అండ్ మనం ఆ బిళ్ళలు కట్ చేస్తాం కదా, అది తీయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ మామూలుగా పొడిపిండి వేసుకోండి. ఆ తర్వాత చపాతీ చేసుకుంటే మనం కట్ చేసుకున్న తర్వాత విడివిడిగా బిళ్ళలన్నీ కూడా తీయడానికి ఈజీగా ఉంటుంది. ఈ షేప్స్ వచ్చేసరికి మనకి ఇష్టమైనవి కట్ చేసుకోవచ్చు. నేను పొడవుగా కట్ చేస్తే బాగా క్రంచీగా వస్తాయి అని అనుకున్నాను. సో ఫస్ట్ నుంచి ఇలాగే చేస్తున్నా కాబట్టి ఇదే కంటిన్యూ చేసేస్తున్నా. నేను కట్ చేసే టైంలో పిజ్జా కట్టర్ లేదనమాట, అంటే నాకు దొరకలేదు. సో అందుకని చెప్పి మామూలుగా నైఫ్తో కట్ చేసేస్తున్నాను. దాంతో అయితే అసలు ఎటువంటి లైక్ పక్కకు వెళ్ళిపోవటము, ఇలా ఫ్రిల్స్ లాగా అలా రాకుండా నీట్గా కట్ అవుతుంది.
ఒకవేళ మనం ఈ బిళ్ళలన్నీ తీసేటప్పుడు చేతికి అంటుకుంటుంది అంటే జస్ట్ పొడిపిండి కొద్దిగా చేతికి రాసుకొని లాగేస్తున్నా సరే వచ్చేస్తుందండి. లేదంటే ఒక పెద్ద అట్లకడతోటి వీటిని కింద నుంచి లేపటము, నైఫ్ తోటి కొంచెం అట్లా కింద విడ విడతీయటం అలాంటివి చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. ఒక ప్లేట్లో వేసేసుకోండి. దీనికి ఇంకా పొడిపిండి చల్లాల్సిన అవసరం లేదు, మనం ఒక్కసారి ఆయిల్లో వేయగానే మొత్తం విడిపోతాయి. నెక్స్ట్ ఆయిల్ పెట్టుకుంటాం కదా, అవి కరెక్ట్ టెంపరేచర్లో ఉండాలి. ఎందుకంటే బాగా హాట్గా ఉంటే మాడిపోతాయి అన్నమాట వేయగానే. అలా అని చెప్పి ఎక్కువ హీట్ లేదనుకోండి, బాగా నూనె పీల్చేసుకొని ఒకలా గట్టిగా అయిపోతాయి, లేకపోతే మెత్తగా ఉండిపోతాయి అన్నమాట. సో ఏం చేయాలంటే ఆయిల్కి వేవ్స్ లాగా వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారేమో ఇట్లా వేవ్స్ లాగా ఉంటాయి, ఒక్కొక్కసారేమో ఇలా రౌండ్ రౌండ్గా అట్లా వేవ్స్ లాగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఏదొచ్చినా సరే ఇంకా ఆయిల్ మనం ఫ్రై చేసుకోవడానికి రెడీగా ఉన్నట్లు. లేదంటే ఒకటి చిన్నది డ్రాప్ చేసి టెస్ట్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇవి ఫ్రై చేసే దాంట్లో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే అండర్ కుక్ చేస్తేనేమో వెగటుగా ఉంటాయి, ఓవర్ కుక్ చేస్తే కారుగా ఉంటాయి. సో అందుకని కరెక్ట్గా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు తీసేస్తే తర్వాత మనం విడిగా ప్లేట్లో పెట్టుకున్నప్పుడు స్టిల్ అవి ఇంకా ఆ వేడికి కుక్ అవుతానే ఉంటుంది. తర్వాత కలర్ కూడా లైట్గా చేంజ్ అవుతుంది అనమాట. సో ఈ స్టెప్ మాత్రం కంపల్సరీ మనం ఫాలో అవ్వాలి. మీ ఫ్లేమ్ వచ్చేసరికి మీడియం హై అలా పెంచుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈవెన్గా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. నేనైతే ఒక వైర్ బాస్కెట్లో వేసేస్తూ ఉంటా అండి, కింద పేపర్ పెట్టాను. మనం ఇదంతా ఫ్రై చేసి బ్యాచెస్గా తీస్తున్నప్పుడు ఆయిల్ అది వచ్చేస్తుంది కదా, వీటితో పాటు అదంతా కూడా ఈ మెష్ బాస్కెట్ నుండి కింద పేపర్ మీదకి డ్రిప్ అవుతూ ఉంటుంది. సో చూసారు కదండి, ఇట్లాగా విడివిడిగా వచ్చేస్తాయి, అవేం అంటుకోవు అసలు. ఇవన్నీ ఫ్రై అవుతూ ఉంటే నేను లోపల మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. ఆమ్చూర్ పౌడరు, కొద్దిగా చాట్ మసాలా, కాశ్మీరీ రెడ్ చిల్లీ, ఇది లేకపోతే నార్మల్ కారం వాడుకోవచ్చు, అండ్ బ్లాక్ సాల్ట్, తర్వాత జీరా పౌడర్. ఇవి కంపల్సరీ వేసుకోండి ఇప్పుడు నేను చూపించినవన్నీ. ఈ లైక్ ఇది సీక్రెట్ మసాలా అని చెప్పుకోవచ్చు అనమాట. సేమ్ Kurkure మసాలా టేస్ట్ ఎలా ఉంటుందో అలాగే వస్తుందండి మనకి. వాళ్ళు యాక్చువల్లీ సిట్రిక్ ఫ్లేవర్స్ ఏవో కలుపుతూ ఉంటారు, కానీ మనమేమో ట్యాంగినెస్ కోసం అని చెప్పి ఆమ్చూర్ పౌడర్ వేస్తాము. ఇంకా అంతకన్నా ఎక్కువ అవసరం లేదండి. తర్వాత chaat masala and black salt తోటి దీనికి మంచి టేస్ట్ వచ్చేస్తుంది. స్పైసీనెస్ కోసము అండ్ కలర్ కోసమేమో నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ వాడాను. మీరు మామూలుగా కారం వేసేసుకోవచ్చు, ఇంట్లో కారం అవైలబుల్ ఉంటే. నెక్స్ట్ జీరా పౌడర్ కూడా బాగా ఫ్లేవర్స్ని బ్యాలెన్స్ చేస్తుంది, తప్పకుండా మిస్ చేయకుండా వేయండి ఇప్పుడు నేను చూపించినవన్నీ. అండ్ నెక్స్ట్ దీంట్లో ఉప్పు మాత్రము చూసుకొని వేయండి, ఎందుకంటే ఉప్పు అవసరం ఉండదు. మనం ఆల్రెడీ ఫస్ట్ పిండి కలిపినప్పుడు అందులో ఉప్పు కలిపేసాం కదా, సో ఈ ఫ్లేవరింగ్లో ఉప్పు అవసరం లేదు.
నేను కలిపిన పిండికి ఇన్ని చిప్స్ వచ్చాయండి. అండ్ మనం వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటే బాగా పడతాయి అన్నమాట మసాలాస్. మరి చల్లబడిపోయిన తర్వాత కలిపితే అంత బాగా పట్టదు. తర్వాత ఫుల్గా కంప్లీట్గా చల్లబడిన తర్వాత అప్పుడు బాటిల్లో ఎయిర్ టైట్ కంటైనర్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ అట్లాగే ఆ ఫ్లేవర్ మాత్రము మీరు యూస్ చేసే లైక్ జోవార్ ఫ్లవర్ లేకపోతే రాగి ఫ్లవర్ వాటి మీద మాత్రం ఖచ్చితంగా డిపెండ్ అవుతుంది. రాగి వాడితే మాత్రం కొద్దిగా కారుగా అనిపిస్తాయి. సో ఒకసారి ట్రైడ్ అండ్ టెస్టెడ్ రెసిపీస్ లాగా కొద్దిగా చేసి చూడండి.
ఇప్పుడే డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తున్నాను. యాక్చువల్గా నాకు కొన్ని వాట్స్ వచ్చాయన్నమాట, ఒక టూ ఇయర్స్ బ్యాక్ అట్లా వచ్చాయి. అవి ఫస్ట్ ఒకటి రెండు వచ్చి తర్వాత బాగా మల్టిప్లై అయిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఒకటి వచ్చింది, అది కొద్దిగా దురదగా ఉంది, బాగా ఇచ్చిగా ఉండటం వలన అన్కంఫర్టబుల్గా అనిపించింది. సరే అందుకని చెప్పి ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను. ఇది బ్యూటీ పార్లర్లో కూడా రిమూవ్ చేస్తారు, కానీ నాకు అక్కడికి వెళ్ళాలని లేదు, నేను డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తున్నా.
డర్మటాలజిస్ట్ అపాయింట్మెంట్ తీసుకున్నా అండి రామచంద్ర మెడికల్ కాలేజ్లో. సో అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ ఏంటంటే కన్సల్టేషన్ చేశాక నంబింగ్ క్రీమ్ ఇచ్చారు, అది అప్లై చేసుకున్నాను. తర్వాత వాట్స్ అవి రిమూవ్ చేస్తానని అన్నారు. ఒకలాంటి సోల్డరింగ్ మెషిన్ లాగా ఉంటుంది, దాంతో అది వాటిని బర్న్ చేసేస్తారనమాట. నంబింగ్ క్రీమ్ రాసిన చోట పెయిన్ఫుల్గా ఉండదు.
ఇప్పుడే ప్రొసీజర్ చేయించుకున్నాను. ఇదంతా కూడా లైట్గా వాచిందనమాట, అది తెలియట్లేదు కానీ మామూలుగా నంబింగ్ క్రీమ్ పెడతారు. ఆ నంబింగ్ క్రీమ్ పెట్టిన చోట పెయిన్ అనిపించలేదు, కానీ మిగతా చోట్ల కొంచెం బర్నింగ్ సెన్సేషన్ లాగా అనిపించింది. సో ఇదనమాట చేశారు. ఇంకా కొన్ని ఉన్నాయంట, అవి నెక్స్ట్ సెషన్లో తీస్తా అన్నారు. ఇంకెప్పుడు I'm heading back home.
ఇది నెక్స్ట్ డే ఫ్రైడే అండి. పదహారు శుక్రవారాలు కామాక్షి విలక్కు పూజ అని చెప్పి చేస్తున్నా అనమాట. ఇది నేను ఆల్రెడీ ఫుల్ డీటెయిల్స్ వీడియోలో షేర్ చేశాను, లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా, ఇంట్రెస్ట్ ఉన్నవారు చెక్ చేయండి. ఇది కొత్తగా వింటున్నాను, నాకు చాలా బాగా అనిపించింది అనమాట. పూజ చేసుకుందాము అని అనుకున్నా. ఫస్ట్ వీక్ కంప్లీట్ చేసుకున్నానండి. ఇదంతా కూడా సాటర్డే మార్నింగ్ అండి. పెద్దమ్మ ఉంటుంది కదా, తనకి ముగ్గురు అబ్బాయిలు, మూడో అన్నయ్య విత్ ఫ్యామిలీ వచ్చాడనమాట చెన్నైకి. సో ఫస్ట్ టైం వస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ప్రతిసారి సెలవులకు కానీ కుదిరినప్పుడు నేనే వెళ్తూ ఉంటా కదా, అక్కడ కలుస్తాము వాళ్ళని. ఇంతకుముందు వీడియోస్లో కూడా మీరు చూసారు, బట్ ఈసారి వాళ్ళు ఇక్కడికి వచ్చారు. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. అప్పటికప్పుడు అనుకున్నారంట, అసలు ఎప్పుడు కుదరట్లా మనకి వెళ్ళటము, ఈసారైనా వెళ్ళాల్సిందే అని చెప్పి ఇవాళ అనుకున్నారు. మధ్యాహ్నం టికెట్స్ బుక్ చేసుకున్నారు, <laughs> నెక్స్ట్ డే మార్నింగ్ నా దగ్గర ఉన్నారు. సో ఫెల్ట్ సో ఎక్సైటెడ్ అప్పటికప్పుడు వితౌట్ ఎనీ ప్లాన్ వాళ్ళు అట్లా వచ్చేసేసరికి.
హ్మ్. అండ్ వాళ్ళతో బాగా టైం స్పెండ్ చేశా. అండ్ అసలు నాకైతే వీడియోస్ తీయటం కూడా కుదరలేదండి. ఫుల్ ప్యాక్డప్‌గా ఉందనమాట. అంటే లైక్ రా వాళ్ళు రావటము, మళ్ళీ ఇంకా మమ్మల్ని కలవడానికని ఇంకొంతమంది రావటం. ఆహ్, సో, అట్లా ఏదో ఒకటి టైం పాస్ అయిపోతా ఉందనమాట. హ్మ్. వాళ్ళు వచ్చారని చెప్పి మార్నింగ్ పూరి అండ్ కుర్మా కర్రీ చేశాను. ఆఫ్టర్‌నూన్ కూడా మామూలుగా పప్పు అండ్ పొటాటో ఫ్రై అయి తినేసేసి కాసేపు పడుకొని తర్వాత మేము కంచి టెంపుల్‌కి వెళ్ళాము. ఆ అన్నయ్య వాళ్ళకి నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, మీరు రండి నేను కంచి తీసుకెళ్తాను, బాగుంటుంది బాగుంటుంది ఎంత బాగుంటుందో గుడి అని చెప్పి చెప్తా ఉంటా. కానీ సో వాళ్ళు వెళ్ అసలు వెళ్ళలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం వాళ్ళు కూడా వెళ్ళటము. సో నేను ఏం చేసా అంటే ఈవినింగ్ అట్లా అభిషేకం అయిపోయిన తర్వాత ఏదైనా పూజ ఉంటే చేయించుకోవచ్చు అన్నట్టుగా వెళ్ళాము. అసలు చాలా బాగుందండి దర్శనం మాత్రం, ఎంత బాగా జరిగిందంటే. ఈవినింగ్ అమ్మవారికి అభిషేకం అయిపోయిన తర్వాత చక్కగా పసుపు రాసి అట్లా అలంకరిస్తారు. ఎంత బాగుంటుందోనండి అమ్మవారు అయితే. సో ఆ దర్శనం దొరికింది మాకు. అండ్ వదినేమో చీర తీసుకొచ్చింది. సో అది ఇద్దామని చెప్పి మేము అనుకుంటుంటే ఫస్ట్ ఏమో తను ఫస్ట్ దర్శనం అప్పుడు అసలు హడావిడి పడి చీర ఇవ్వడం మర్చిపోయింది. తర్వాత మళ్ళీ ఎట్లా కొట్లా మేనేజ్ చేసుకొని వాళ్ళని వీళ్ళని అందరం పట్టుకొని ఫైనల్లీ అమ్మవారికి అయితే చీర పెట్టేశాము. తర్వాత ఇంకా వచ్చేస్తుంటే మాకు ఏం చేయాలో తెలియక పంతులు గారిని అడిగామన్నమాట, చీర ఉంది ఇట్లా ఇవ్వాలి అని అంటే, సరే ఆయనేమో మామూలుగా సంకల్ప పూజ ఉందమ్మా చీర పెడుదురు కానీ అని చెప్పి పిలిచారు. బట్ లోపలికైతే అసలు తీసుకెళ్ళలేదండి. అంటే మెయిన్ గడప ఉంటుంది కదా, అందులోంచి లోపలికైతే అసలు వెళ్ళనివ్వట్లేదంట. మరి అభిషేకం చేపించుకునే వాళ్ళని వెళ్ళనిస్తున్నారా లేదా అనేది తెలీదు. రీసెంట్గా వన్ ఇయర్ నుంచి చాలా రూల్స్ మారిపోయాయండి కంచి టెంపుల్లో. ఇంతకుముందు మేము చూసిన దర్శనాలు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు అంతా క్రౌడ్ చాలా బాగా పెరిగిపోయింది. అండ్ ఆల్మోస్ట్ లైక్ తిరుపతి లాగా అయిపోతుంది అనమాట దర్శనం ఇక్కడ. ఏదో అట్లాగా చూసామా లేదా అన్నట్టుగా ఉంటుంది. కానీ వెళ్ళేవాళ్ళు మాత్రము సాటర్డేస్ ప్లాన్ చేసుకోకుండా ఉంటే బెటర్ అని తెలిసిందనమాట నాకు. ప్లెజెంట్గా ఉందండి టెంపుల్ దగ్గర, ఎంత బాగుందంటే చుట్టుపక్కల ఆ మెరుస్తూ ఉన్నాయి గోపురాలు అవి ఆ లైటింగ్స్ తోటి. అండ్ బాగా డార్క్గా ఉంది కదా, అసలు ఆ ఫీలే వేరు. మీకు పిక్చర్స్లో చూసింది నథింగ్ అండి, వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. నిజంగా అమ్మవారి దయ నా మీద ఉండబట్టి ఇట్లా నేను ఆవిడని ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకుంటున్నాను అన్నీ చాలా చాలా హ్యాపీగా ఉంది. అసలు ఒక లైఫ్కి ఇంక ఇంతకన్నా ఏం కావాలి అని కూడా అనిపిస్తూ ఉంటుంది అనమాట ఒక్కొక్కసారి తలుచుకుంటుంటే. రియల్లీ గూస్ బంప్స్ మూమెంట్ అనమాట ఎప్పుడు. ఎందుకంటే నేను లాస్ట్ వీకే కదా కంచెల్లో వచ్చింది, వితిన్ మళ్ళీ వన్ వీక్లో నేను అమ్మవారి దర్శనం చేసుకున్నాను. కానీ నాకు ఒకటి గమనించానండి, లలిత సహస్రనామ పారాయణాలు చేసినప్పుడు కానీ, లేకపోతే నలభై రోజులు పారాయణం చేసినప్పుడు, తర్వాత ఇప్పుడు పదహారు వీళ్ళకు పూజ మొదలుపెట్టాను కదా, ఇలాంటి ఇవేమన్నా చేస్తుంటే అమ్మవారి కోసం తప్పకుండా ఆమె నాకు దర్శనం ఇప్పిస్తున్నారనమాట. సో ఇదైతే నేను నోటీస్ చేశాను ఒక చేంజ్.
సండే మార్నింగ్ వాళ్ళకి గారెలు చికెన్ చేసాము. అమ్మేమో చికెన్ చేసేసింది, వదినేమో గారెల పిండి రుబ్బింది, నేనేమో గారెలు చేసి ఫ్రై చేశాను. సో అట్లా తలా ఒక పని షేర్ చేసుకోవటం <laughs> అట్లాగే సరిపోయింది. అండ్ అమ్మ కూడా అండి అన్నయ్య వాళ్ళతోటి రిటర్న్ వెళ్ళిపోయింది అనమాట విజయవాడకి. నేను ఇంకొన్ని రోజులు ఉండొచ్చు కదా అని అంటే, లేదు అక్కడ కొంచెం పనులు ఉన్నాయి కదా మళ్ళీ చూసుకొని నేను నెక్స్ట్ మంత్ వస్తాను అని అన్నది. అండ్ పులావ్ చేశాను అనమాట మధ్యాహ్నం లంచ్కి. ఈ పులావ్ మాత్రం నేనే చేశాను, కానీ ఫస్ట్ టైం దబరాలో ఇంత పర్ఫెక్ట్గా రావటం, పొడి పొడిగా వచ్చింది. అమ్మని డైరెక్షన్ అడుగుతా ఉన్నా, ఇవి చాలా ఇది చాలా అని జాగ్రత్తగా చేస్తూ ఉన్నాను. బిర్యానీ రైస్ ఫాస్ట్గానే చేసేస్తాం కానీ ఈ పులావ్ ఏంటంటే అడుగంటిపోతూ ఉంటుంది. కొద్దిగా అడుగంటింది కానీ అసలు మాడలేదు, అంటే నల్లగా అయితే మాడలేదు. పులావ్ చేసిన తర్వాత నేను కొంచెం రెస్ట్ తీసుకుంటుంటే వదినేమో లంచ్కి అంతా అరేంజ్ చేస్తుంది, సిద్ధు ఏమో గ్లాసెస్ అవి పెడుతున్నాడు. మా అన్నయ్య వాళ్ళ బాబుకి చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టం. సో గారెలు చికెన్ ఏమో బ్రేక్ఫాస్ట్కి చేసి, పులావ్ అండ్ చికెన్ ఏమో లంచ్కి చేసాము. అమ్మేమో వీళ్ళు రాకముందు గులాబ్ జామ్ చేసింది, so gulab jam and ice cream ఏమో బ్రేక్ఫాస్ట్ సారీ డిజర్ట్ అనమాట. సో హ్యాపీగా వీళ్ళతో స్పెండ్ చేసా. అండ్ సండే ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా విజయవాడ రిటర్న్ స్టార్ట్ అయ్యారు. అమ్మ కూడా వాళ్ళతో వెళ్ళింది. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.